Hi hello everyone, welcome back to Dillu Vantintlo Harivillu. అందరికీ నమస్తే, అస్సలాము అలైకుం అండి. ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు నేను మీకు ఒక gorintaku design చూపించబోతున్నాను. ఈ గోరింటాకులో పెరుగు, కొంచెం చింతపండు, అలాగే నిమ్మకాయ వేసేసి మిక్సీ పట్టేసి బాగా మెత్తగా గ్రైండ్ చేసుకున్నాను. గోరింటాకుతో ప్రయోగాలు చేయటం నాకు భలే ఇష్టం అండి. ఏవేవో ట్రై చేస్తూ ఉంటానన్నమాట. చూడండి, పెన్నుతో ఇలా గీసేసాను డిజైను. మనం రెగ్యులర్గా తెల్లటి అరచేతిలో ఎర్రటి గోరింటాకు పెడతాం కదా, అయితే ఈసారి నేను ఎర్రటి చేతిలో తెల్లటి గోరింటాకు పెడదామని డిసైడ్ అయ్యాను అనమాట. చూద్దాం అసలు ఎలా ఉంటుందో అని చెప్పేసి ఒక ప్రయోగమే చేస్తున్నాను. అంటే మనం కోన్తో అయితే ఇలాంటి డిజైన్స్ పెడుతూనే ఉంటాము, గోరింటాకుతో ఎలా ఉంటుందో అని చూద్దామనిపించింది నాకు. ఇలాంటి ప్రయోగాలు చేసేటప్పుడు ఇదనే కాదండి, లైఫ్లో అయినా సరే ఏవైనా ఒక రిస్క్ కానీ ఏవైనా కొత్తవి ట్రై చేసేటప్పుడు అయితే బాగా సక్సెస్ అవుతాం, లేకపోతే ఫెయిల్ అయిపోతాం. దాదాపు ఇలాగే జరుగుతూ ఉంటుంది. అవునంటారా కాదంటారా? మీకేమనిపిస్తుందో నాకు కింద కామెంట్ చేయండి. అలాగే ఈ డిజైన్ పెడుతుంటే చూడటానికి ఎలా ఉంది, ఫైనల్ లుక్ ఎలా వస్తుంది అని మీరు అనుకుంటున్నారో కూడా నాకు కింద కామెంట్ చేయండి. ఈ గోరింటాకు పెడుతూ ఉంటానా, కెమెరా అయితే సెట్ చేస్తానండి. అలా పెడుతూ పెడుతూ నాకు తెలియకుండానే ఆ హ్యాండ్ అటు సైడ్కి ఒక వైపుకు వెళ్ళిపోతుంది. కొంచెం సేపటికి ఇలా మొబైల్ వైపు చూస్తే ఆ రికార్డ్లో నా చెయ్యే పడదండి, నాకైతే నవ్వు వచ్చేస్తుంది. అంటే పెడుతూ పెడుతూ అలా అయిపోతుందన్నమాట. మళ్ళీ ఇటు సైడ్కి జరిగి ఆ చేతిని కొంచెం జరిపి మళ్ళీ పెడుతూ ఉంటాను. ఇలా రెగ్యులర్ అవుతూనే ఉంటుంది. అయితే ఈసారి కొంచెం ఎక్కువయింది, ఎందుకంటే దీన్ని కొంచెం కాన్సన్ట్రేషన్గా దగ్గరగా తీసుకొని పెట్టాల్సి వచ్చిందనమాట. ఇది పెట్టడం అయితే కొంచెం కష్టంగానే అనిపించింది, కానీ పెట్టిన తర్వాత భలే హ్యాపీ అనిపించిందండి, కొత్తగా ఉందన్నమాట. మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. అలాగే నేను ఇక్కడ లవ్ సింబల్స్ అనేవి చిన్న చిన్నవి కూడా పెట్టాను కదా, మీకు ఇలా చిన్నవి కష్టం అనిపిస్తే అన్నీ పెద్దవి పెట్టేసుకోండి, అప్పుడు పెట్టడం చాలా ఈజీగా అనిపిస్తుంది అనమాట. అంటే కొంచెం పెద్ద పెద్ద లవ్ సింబల్స్ అయితే కొంచెం ఈజీగా పెట్టేయచ్చు, చాలా సింపుల్గా అయిపోతుంది. మన ఛానల్లో రెగ్యులర్గా వీడియోలు పెడదాము అని చెప్పేసి స్టార్ట్ చేశానండి. నా హెల్త్ అయితే కొంచెం అప్సెట్ అయిపోయింది, ఇంకా మళ్ళీ ఆపేసాను అనమాట. స్ట్రెస్ ఎక్కువ అయిపోతుందండి, వర్క్, ఇంట్లో వర్క్. నాకు ఇంట్లో పెట్స్ ఉన్నాయి కదా, హన్నీవి, అవి ఒకటికి నాలుగు అయ్యాయి. మా హన్నీ మళ్ళీ డెలివరీ అయింది, ఆ వ్లాగ్ కూడా పెడతాను చూసి. అంటే కొంచెం బేబీస్ పెద్దవైన తర్వాత పెడదామని చెప్పేసి ఆగానమాట. ఇలా వర్క్ స్ట్రెస్ వల్ల మళ్ళీ అలా ఆగిపోయిందండి, నా హెల్త్ కొంచెం అప్సెట్ అవ్వడం వల్ల. ట్రై చేస్తాను మళ్ళీ పెట్టడానికి. అలా పైన అరచేతిలో పెట్టిన తర్వాత ఏదో బోసిగా కొంచెం వెలితిగా అనిపిస్తే కింద ఇలా కొంచెం ఒక మూడు సింబల్స్ వేసేసాను అనమాట కంటిన్యూషన్గా. అంటే అక్కడ గ్యాప్లో లేనివి ఇక్కడ ఫిల్ చేస్తున్నట్టు. ఇక్కడ ఈ స్కిన్ మీద గోరింటాకు సరిగా పండదండి, ఆ విషయం నాకు తెలుసు. అయినా సరే మనకి ఏదో తగ్గింది అనిపించకుండా ఉండడం కోసం పెడుతున్నాను. మీకు నచ్చితే ఇలా పెట్టుకోండి, లేకపోతే లైట్ తీసుకోండి, వదిలేయచ్చు అనమాట. ఓన్లీ అరచేతి వరకు అయినా పెట్టేసుకోవచ్చు.
చూడండి, ఫైనల్గా మొత్తం గోరింటాకు పెట్టేసిన తర్వాత లుక్ అయితే ఇలాగ ఉందన్నమాట. ఫింగర్స్కి క్యాప్స్ పెట్టేశాను, అయిపోయింది పెట్టేసేయడం. ఇంకా త్రీ టు ఫోర్ అవర్స్ ఎప్పుడు పెట్టినట్టే పెట్టేసి ఆ తర్వాత తీసేసాను అనమాట. కొంచెం అది బాగా ఎక్కువగా ఉంది కదా అని ఇలా చాకుతో గీకేశాను. తర్వాత వాటర్తో వాష్ చేశాను. వెంటనే ఇలా నీళ్ళతో కడగడం వల్ల మీకు గోరింటాకు అనేది నల్లగా అవ్వకుండా ఉంటుందండి. ఇది ఒక చిన్న టిప్ అనుకోండి. ఇంతకీ గోరింటాకు ఎలా అనిపించింది, ఎలా పండింది, బాగుందా, నచ్చిందా ఈ డిజైన్? నాకైతే ఓకేగా అనిపించిందండి. ఎందుకంటే ఎంతైనా తెల్లటి చేతిలో ఎర్రటి గోరింటాకే అందమేమో అనిపించింది అనమాట. మీకు ఎలా అనిపించిందో నాకు కింద కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్లో మరిన్ని డిజైన్స్ ఉన్నాయండి, అవి కూడా ఒకసారి చూడండి. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. Thank you అండి, thank you so much. Me Dillu Vantintlo Harivillu.